నేను ఎప్పుడూ నేను డైరెక్టర్గా ఉండి తర్వాత హీరో అయ్యాను నేను. నాకు ఇదన్నీ తెలీదు, ఈ ఈ ఫ్యాన్ ఫాలోయింగ్, ఆ క్రేజ్ అని. అది చూస్తూ ఉంటే నాకు ఏంట్రా ఇది, నేను ఎక్కడ పడుకుంటే ఇలా వస్తారు, అక్కడెక్కడో ఇలా చూస్తారు, ఎక్కడ పోతేనో పరిగెత్తుకొని వస్తారు, ఏంటి అవుతా ఉంది నాకు అర్థమవలేదు. మనం ఫిలిం చేసి హిట్ అవ్వాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి, డబ్బులు రావాలి, ఇదన్నీ ఉంటుంది, నేను ఫేమస్ అవ్వాలి, ఇదన్నీ.
కరెక్ట్. అవును సార్.
ఆడియన్స్కి వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అవ్వాలి అని వాళ్ళు డబ్బులు ఇచ్చి వచ్చి చూస్తారు. ఇది కమర్షియల్ అయిపోయింది అక్కడ. వాళ్ళు డబ్బులు ఇస్తారు, మనం వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇస్తాం, ఫినిష్. బట్ ఇది అయిన తర్వాత కూడా లవ్ చేస్తారు కదా. మదర్ అరా తన సన్ అని లవ్ చేస్తుంది, తన లవ్ అని ఇంకొక బిడ్డని అంత లవ్ చేయరు ఒక మ- ఒక తల్లి. బట్ ఇది ఫ్యాన్స్ అలా కాదు. ఫిఫ్టీన్ ఇయర్స్ ఒక ఫిలిం చూసుకొని ఫిఫ్- ఒక ట్వంటీ ఇయర్స్ అయిన తర్వాత అదే, అది ఏంటో అర్థం కాదు, అది ఆ మ్యాజికే అర్థం కాదు. అది ఎందుకు అంత లవ్ చేస్తారు, ఎందుకు అంత ఇది చేస్తారు అని that is like a very divine అనిపించింది. So now our duty is to do film for them, not only entertain, ఏమో ఒకటి చెప్పాలని. అది నాకు ఈ ఫిలంలో రప్పని కొట్టింది. కరెక్ట్, ఇది కదా ఫిలం చేయాలి అని.